సెయింట్ థామస్ నేషనల్ చర్చి దగ్గర అయితే ఉన్నాం. ఇదే ఎంట్రన్స్. ఇది ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళాలి. సెయింట్ థామస్ గురించి తెలుసుకుందాం ఈరోజు పూర్తిగా. నేను హిందూ అయినప్పటికీ సర్వోన్నత శక్తుడు, కృపా సంపన్నుడైన యేసుక్రీస్తు గురించి వివరించే అవకాశం ఇచ్చినందుకు నేను ఆయనకు ఎంతగానో రుణపడి ఉన్నాను. ఈరోజు మనం 12 మంది శిష్యుల్లో ఒకడైన తోమా గురించి తెలుసుకుందాం. అసలు తోమా బైబిల్లో అనుమానపు తోమాగా ఎందుకు పిలువబడ్డాడు? తోమాని భారతదేశానికి పంపడానికి గల కారణాలు తెలుసుకుందాం. తోమా గురించి 4వ సువార్త పుస్తకాల్లో మరియు అపోస్తల కార్యముల్లో 8 సార్లు రాయబడింది. ఆయన గురించి మనం ఎక్కువగా యోహాను సువార్తలో చూస్తాం. తోమా గలిలియా ప్రాంతంలో జన్మించాడు. నిజానికి తోమా అనే పేరు ఆయన అసలు పేరు కాదు. బైబిల్లో ఆయన్ను డిడిమస్ అని పిలిచేవారు. దీనికి అర్థం గ్రీకు భాషలో కవలలు అనే అర్థం. దీన్ని బట్టి తోమా కవలల్లో ఒకరని మనం అర్థం చేసుకోవచ్చు. అదే అరబిక్ భాషలో థియోమా అని పిలుస్తారు. మన తెలుగు భాషలో తోమా అని పిలుస్తారు. తోమా మత్స్యకారుడు అని కొంతమంది చెప్తుంటారు. నిజానికి బైబిల్లో తోమా ఒక మత్స్యకారుడు అని స్పష్టంగా చెప్పనప్పటికీ యోహాను సువార్తలో మత్స్యకారులతో చేపలు పట్టడానికి వెళ్తాడు. యేసుక్రీస్తు మరణం నుండి పునరుద్ధానుడైన తర్వాత తమ శిష్యులకు ప్రత్యక్షపరుచుకున్న తర్వాత పేతురు, తోమా మరియు కొంతమంది శిష్యులు ఆందోళన చెంది చేపలు పట్టడానికి వెళ్తారు. దీన్ని ఆధారంగా చేసుకొని ఆయన మత్స్యకారుడు అని చెప్తూ ఉంటారు. యేసుక్రీస్తుకి అత్యంత దగ్గరగా ఉన్న శిష్యుల్లో తోమా కూడా ఒకడు. ఆయన యేసుక్రీస్తు చేసిన అనేకమైన అద్భుతాలను మరియు తన బోధనల్ని వింటూ 3 సంవత్సరాలు ఆయన వెంటే ఉంటాడు. నిజానికి తోమా భవిష్యత్తులో జరిగే యేసుక్రీస్తు పునరుద్ధాన గురించి ముందుగానే తెలిసినప్పటికీ అది స్వయంగా చూసేంత వరకు ఆయన నమ్మలేదు. అపోస్తలుడైన తోమాకి క్రైస్తవులు అనుమానపు తోమాగా అని పేరు పెట్టారు. యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేచాక ఆయన శిష్యులతో ప్రత్యక్షపరుచుకుంటాడు. ఆ సమయంలో తోమా మిగిలిన శిష్యులతో ఉండడు. తోమా తిరిగి వచ్చాక తోమాకి మిగిలిన శిష్యులు యేసుక్రీస్తు పునరుద్ధారణ గురించి వివరిస్తారు. అప్పుడు తోమా దాన్ని నమ్మకుండా, నేను ఆయన చేతులలో మేకుల గుర్తులు చూచి నా వ్రేలు ఆ మేకుల గుర్తులలో పెట్టి నా చెయ్యి ఆయన పక్కలో ఉంచితే గాని నమ్మను అంటాడు. దీనిని బట్టి ఆయనకు దేవుని యందు విశ్వాసము లేని తోమాగా పేరు వచ్చింది. కానీ మనం గమనించినట్లయితే వాస్తవానికి యేసుక్రీస్తు మరణం నుండి పునరుద్ధానుడైన విషయంలో మిగతా శిష్యులకు కూడా సందేహం ఉండేది. దీనినే మనం లూకా సువార్త 24వ అధ్యాయంలో చూస్తాం. కానీ అనుకోని విధంగా తోమాకి మాత్రమే అనుమానం ఉన్నట్లు యోహాను సువార్తలో రాయబడింది. తోమా యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షతను అనుమానించిన 8 రోజుల తర్వాత యేసుక్రీస్తు మరలా కనబడెను. ఈసారి అందరి శిష్యులతో తోమా కూడా అక్కడ ఉన్నాడు. యేసుక్రీస్తు వారి మధ్యలోకి వచ్చి మీకు సమాధానం కలుగుగాక అని చెప్పి తోమాని పిలిచెను. నీ వ్రేలు ఇటు చాచి నా చేతిలో చూడుము, నీ చెయ్యి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండమనెను. ఇక్కడ మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు తోమాకి అనుమానం అని చెప్పలేదు, అవిశ్వాసంలో నుండి విశ్వాసంలోకి రమ్మన్నాడు. యేసుక్రీస్తు అలా చెప్పగానే తోమాకి అత్యంత విశ్వాసం కలిగి నా ప్రభువా నా దేవా అనెను. నా దేవా అని యేసుక్రీస్తుని మొట్టమొదట సంబోధించిన వ్యక్తి తోమానే. అప్పుడు యేసుక్రీస్తు నువ్వు నన్ను చూచి నమ్మితివి, చూడకుండా నమ్మిన వారు ధన్యులు అని తోమాతో చెప్తారు. ఇక్కడ మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు పునరుద్ధానుడైన తర్వాత మొదట 40 రోజులు అందరూ యేసుని చూశాకే మాత్రమే ఆయన పునరుద్ధాన గురించి నమ్ముతారు. కాబట్టి యేసుక్రీస్తు ఈ మాటని అప్పుడు తనతో ఉన్న వాళ్ళ గురించి చెప్పలేదు, తరువాత తరం గురించి చెప్పడం జరిగింది. చివరిగా తోమా ధైర్యాలు అనుభవాలు చూద్దాం. మన భారతదేశానికి ఎందుకు వచ్చాడో చూద్దాం. యోహాను సువార్త 11వ అధ్యాయంలో యేసుక్రీస్తు చనిపోయిన లాజర్ను బ్రతికించడానికి యూదయాకి వెళ్దాం అంటాడు. అప్పుడు శిష్యులందరూ భయపడుతూ ఉంటారు. ఎందుకంటే చివరిసారిగా వాళ్ళు యూదయాలో ఉన్నప్పుడు అక్కడి ప్రజల్లో కొంతమంది యేసుక్రీస్తుని చంపడానికి సిద్ధపడతారు. అప్పుడు తోమా మనం చనిపోయినా కూడా యేసుక్రీస్తుతోనే వెళ్దామని శిష్యులను ఒప్పిస్తాడు. ఈ ధైర్యం, అనుభవం మరియు అత్యంత విశ్వాసంతో అనేక దేవుళ్ళను పూజించే భారతీయులకి యేసుక్రీస్తు మాత్రమే ప్రభు అని చెప్పడానికి క్రీస్తు శకం 52వ సంవత్సరంలో భారతదేశానికి తోమా అయితే వస్తాడు. తోమా మొదట కేరళ వచ్చి అనేక మందిని క్రైస్తవులుగా మారుస్తాడు. 7 సంఘాలను కూడా ఏర్పాటు చేస్తాడు. అక్కడి నుండి మద్రాసుకు వెళ్ళి రాజుని మరియు ప్రజల్ని క్రైస్తవులుగా మారుస్తాడు. తరువాత మస్తా సామ్రాజ్యానికి వెళ్ళి అక్కడ ఉన్న యువరాణిని మరియు ఆయన కుమారుణ్ణి క్రైస్తవులుగా మార్చినప్పుడు ఆ రాజ్యంలోని రాజు జూలై 3 క్రీస్తు శకం 72న తోమాని బల్లెంతో పొడిపించి చంపుతాడు.
హలో గైస్, ఈరోజు మనం చెన్నైలోని ఫేమస్ చర్చ్ అయిన సెయింట్ థామస్ చర్చి గురించే చెప్పబోతున్నా. ట్రావెల్ తక్కువ కాస్ట్లో ఎట్లా రావాలి, స్టే ఎక్కడ చేయాలి, ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్తాను. Let's start our video.
చెన్నైలోని సెయింట్ థామస్ చర్చికి ఎలా వెళ్ళాలో రూట్ అయితే చెప్తా, నోట్ చేసుకోండి. తెలుగు రాష్ట్రాల నుండి చెన్నైకి ట్రైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. చెన్నై సెంట్రల్ స్టేషన్కి రాగానే 2 కిలోమీటర్ల దూరంలో పార్క్ స్టేషన్ అయితే ఉంటుంది. పార్క్ స్టేషన్కి రాగానే 5 రూపాయలు లోకల్ ట్రైన్స్ అయితే తిరుగుతూ ఉంటాయి. 5 రూపాయలు ఛార్జ్. లోకల్ ట్రైన్స్లో సెయింట్ థామస్ రైల్వే స్టేషన్ అని చెప్తే అక్కడ దింపేస్తారు. అక్కడ దిగేసి ఆపోజిట్గా 2 కిలోమీటర్ దూరం ఉంటుంది కరెక్ట్గా. అక్కడ నడిచి వెళ్ళారంటే చర్చి దగ్గరికి వెళ్ళిపోతాం. చర్చి చూడడానికి చాలా బాగుంది, చాలా అందంగా ఉంది. అక్కడే కొన్నిసార్లు అన్నదానం కూడా చేస్తారంట. సో ఇంకా స్టే అంటే చెప్పనవసరం లే, ఇంకా చర్చిలోనే పడుకోండి. సో మార్నింగ్ లేచి ఇంకా తిరిగి వెళ్ళిపోండి. ఖచ్చితంగా ఈ చర్చిని అయితే విజిట్ చేయండి, చాలా బాగుంది చూడడానికి, ప్రశాంతంగా ఉంది. మరిన్ని వీడియోలకై సురేష్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.